హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ghmc పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి telangana ప్రభుత్వం దగ్గర నుంచి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి పంపిణీ చేయబోయే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ర్యాండమైజేషన్ పద్ధతిలో పంపిణీ చేస్తారా, అంటే లక్కీ డ్రా ద్వారా పంపిణీ చేస్తారా, లేదంటే లిస్టు ప్రకారమే ఎవరైతే లిస్టులో పేరుందో అటువంటి వారికి పంపిణీ చేస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారండి. సో ఈ వీడియోలో నేను అసలు ర్యాండమైజేషన్లో పంపిణీ చేస్తే ఎంతమందికి డబల్ బెడ్రూమ్ ఇళ్ళు వస్తాయి, అలాగే మనకి లిస్టు ప్రకారం పంపిణీ చేస్తే ఎంతమందికి డబల్ బెడ్రూమ్ ఇళ్ళు వస్తాయి, అలాగే వాటితో పాటు అసలు ప్రభుత్వం ఏమనుకుంటుంది, ర్యాండమైజేషన్ పద్ధతిలో పంపిణీ చేయాలనుకుంటుందా లేదంటే మామూలుగా లిస్టు ప్రకారమే పంపిణీ చేయాలనుకుంటుందా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా అయితే చెప్పబోతూ ఉన్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, ghmc పరిధిలో ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లిస్టులో ఉన్నారో, అంటే ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికి telangana ప్రభుత్వము లక్కీ డ్రా ద్వారా పంపిణీ చేస్తామని చెప్పేసి ఎక్కడా కూడా చెప్పలేదండి. సో మామూలు లిస్టు ప్రకారమే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పడం జరిగిందనమాట. సో ఈ రెండు లక్షల ఇల్లు కాకపోతే మరొక ఐదు లక్షల ఇల్లు కట్టిస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉంది. అంతేకాని లక్కీ డ్రా ద్వారా మేము పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పలేదండి. సో ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఫ్రెండ్స్, telangana లో రీసెంట్గా నలభై ఏడు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీకి రెడీగా ఉన్నాయండి. ఆల్రెడీ telangana ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక ఫైనల్ లిస్ట్ కూడా తయారు చేసిందనమాట. ఏదైతే ఆగస్టు పదిహేనో తారీఖు ఉంటుందో ఆగస్టు పదిహేనో తారీఖును కానీ పదిహేనో తారీఖు కన్నా ఒక రోజు ముందు కానీ ఈ ఫైనల్ లిస్టును telangana లో ప్రభుత్వం రిలీజ్ చేయబోతూ ఉందండి. సో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తము నలభై ఏడు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేస్తూ ఉందన్నమాట. సో ఈ నలభై ఏడు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కూడా ఎవరైతే ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికే పంపిణీ చేయబోతూ ఉన్నారు. అంటే ఆ నలభై ఏడు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కూడా మీకే రావచ్చు అనమాట. సో చెప్పలేం కదా ఫ్రెండ్స్, ఈ నలభై ఏడు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కూడా మనకి ఆగస్టు పదిహేనో తారీఖున ప్రభుత్వం అఫీషియల్గా స్టార్ట్ చేయబోతూ ఉందండి. ఏవైతే మనకి నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉంటాయో వాటిని గనక మీకు పంపిణీ చేసినట్లయితే ఆ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇంటితో పాటు ఐదు లక్షల రూపాయలను కూడా స్పాట్లో పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఆ ఇంటిని మీరు పూర్తి చేసుకోవాలి కదా, దానికోసమే ప్రభుత్వము ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా మీకు అందించబోతూ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇకపోతే మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లిస్టులో చాలా మంది ఉన్నారు కదా, సో వీరందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు వస్తాయంటే కొద్ది మందికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు వస్తాయండి. సో మిగతా వారందరికీ కూడా ప్రభుత్వం చెప్పిన ప్రకారము జీ ప్లస్ త్రీ ఇళ్ళు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఆల్రెడీ telangana ప్రభుత్వం చెప్పిందనమాట, ఏవైతే రెండు లక్షల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేసిన తర్వాత మిగతా వారు ఉంటారో అటువంటి వారికి గ్రేటర్ హైదరాబాద్ సిటీలో ఎక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలు ఉన్న చోటల్లా మనకు జీ ప్లస్ త్రీ ఇల్లు కట్టేసి వారికి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా ఇంతకు ముందే చెప్పడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మాత్రము ఎటువంటి లక్కీ డ్రా అనేది ప్రభుత్వం తీసే అవకాశం అయితే లేదనమాట. ఎందుకంటే ఎవరి పేరైతే మనకు ఎల్ టూ లిస్టులో ఉంటుందో లిస్టులో పేరు ఉన్న ప్రకారమే ఆ లిస్ట్ అనేది వార్డ్ ఆఫీస్కి రావడం జరుగుతుందనమాట. వార్డ్ ఆఫీస్కి వచ్చిన తర్వాత వారికి ఇల్లు అనేది కేటాయించడం జరుగుతుందనమాట. సో మీ ఏరియాలో కనుక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక ఎక్కడా కూడా కట్టకపోయినా సరే ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారో అక్కడ మీకు ఇల్లు కేటాయిస్తారనమాట. సో ఎవరైతే హైదరాబాద్ సిటీలో అద్దెలలో ఉంటూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ నిర్మాణంలో ఉన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయించడం జరుగుతుందండి. చాలా మంది పాపం అద్దెలు కట్టలేక చాలా ఇబ్బందులకైతే గురవుతూ ఉన్నారండి. సో వారు సంపాదించేది నెలకు పదివేల రూపాయలు, వారి అద్దెలు కట్టేది మాత్రం నెలకు ఎనిమిది వేల రూపాయలండి. చాలా దారుణం కదా. సో ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో, అంటే ఎవరైతే పేదవారు అద్దెలు కట్టలేక బాధపడుతూ ఉంటారో అటువంటి వారికి ఈ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ అన్ని కూడా ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉంది. ఫ్రెండ్స్, ఇంతకు ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు లక్కీ డ్రా తీస్తున్నామని చెప్పేసి అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం జరిగిందండి. ఒకవేళ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు లక్కీ డ్రా కనుక తీస్తున్నామని చెప్పేసి అనౌన్స్మెంట్ కనుక చేస్తున్నట్లయితే అది అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేస్తుందండి. అంతేకాని చిన్న చిన్న వాళ్ళ ద్వారా అనౌన్స్మెంట్ అయితే బయటికి కూడా ఎప్పుడు కూడా రాదండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం ఎప్పుడు కూడా మనకి లక్కీ డ్రా ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తున్నామని చెప్పేసి చెప్పలేదండి. సో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మనకు ఎప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేవి లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి నేరుగానే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేసే విధంగానే ఆలోచిస్తూ ఉందండి. అది మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు లిస్ట్ అనేది డివైడ్ చేసిన తర్వాతనే ఏ కేటగిరీలో ఎవరిని వేయాలనేది తేలిందనమాట. ఫ్రెండ్స్, telangana లో చాలా మంది ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారు కదా. అప్లై చేసుకున్న వెంటనే ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళని కేటగిరీల వైజ్గా డివైడ్ చేసిందనమాట. అంటే ఎల్ వన్ కేటగిరీ వాళ్ళని అటు పంపించింది, ఎల్ టూలో ఎవరైతే వస్తారో వాళ్ళని వేరేసి డివైడ్ చేసేసి ఎల్ టూలో వేయడం జరిగిందనమాట. అలాగే ఎవరికైతే ఆల్రెడీ ఇల్లు ఉందో అటువంటి వారందరినీ కూడా ఎల్ త్రీలో వేయడం జరిగిందనమాట. అంటే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఆల్రెడీ మనకి లిస్టు డివైడింగ్ జరిగిందనమాట. వీటిల్లో మళ్ళీ ఇంకొక లక్కీ డ్రా అనేది మనకు ఎప్పుడు కూడా బెటర్ అనమాట. సో ఎవరు కూడా నమ్మకండి, లక్కీ డ్రా తీస్తామని చెప్పేసి ఎక్కడా కూడా ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయలేదండి. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో ఏవైతే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఉంటాయో వాటికి మాత్రమే ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తారీఖున ఒక ఫైనల్ లిస్టును రిలీజ్ చేయబోతూ ఉందన్నమాట. సో మామూలుగా అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పూర్తయ్యాయి కదా మొత్తం అంతా కూడా, అటువంటి ఇళ్ళకైతే మనకు ఒక ఫైనల్ లిస్టు తొందరలోనే వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
దానికి ఒక డేట్ అనేది ప్రభుత్వం ఇంకా ఫిక్స్ చేయలేదండి. ఫిక్స్ చేయగానే తొందరలోనే మీకు నేను అప్డేట్ చేస్తాను. ఏదైతే నిర్మాణంలో ఉంటాయో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అది కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఉంటాయో అటువంటి వాటిని మాత్రమే ప్రభుత్వము ముందుగా పంపిణీ చేయబోతూ ఉందండి. అటువంటి వాటిని మాత్రమే ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి ఇవ్వబోతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, జిహెచ్ఎంసీ పరిధిలో telangana ప్రభుత్వం ఎప్పుడూ కూడా మేము నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు కానివ్వండి, లేదంటే నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు కానివ్వండి, లక్కీ డ్రా ద్వారా మాత్రమే ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పేసి ఎక్కడా కూడా చెప్పలేదండి. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో కొంతమంది ఇలాగే చేస్తూ ఉంటారు, వారి మాటలు మీరు పట్టించుకోవద్దండి. సో ప్రభుత్వం ఎప్పుడు కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ లిస్టులో ఎవరి పేరు అయితే ఉంటుందో వారికి మాత్రమే ఇల్లు పంపిణీ చేస్తుందండి. అంటే ప్రస్తుతం మీ పేరు అనేది ఎల్ టూ లిస్టులో కనుక ఉన్నట్లయితే నేరుగా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తుంది. అంతేకాని ఎల్ టూ లిస్టులో ఉన్నా కూడా మళ్ళీ లక్కీ డ్రా తీయడం అనేది అది ఒక నిజంగా జరిగిన పని అండి అది. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న డబుల్ బెడ్ ఎమ్మెల్యేకు సంబంధించి ప్రభుత్వము ఒకటే చెబుతుందండి క్లారిటీగా. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా అవి నిర్మాణంలో ఉన్నవి కావచ్చు, లేదంటే నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉండి, అది కూడా అంటే ఎల్ టూ లిస్ట్లో కూడా కొన్ని కేటగిరీలు అయితే ఉన్నాయండి. ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళలో కూడా నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అనే కేటగిరీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రమే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందండి. సో ఎవరైతే మనకి ఎల్ వన్లో ఎల్ త్రీలో ఉన్నారో అటువంటి వారికి డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే రావండి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో ఎల్ టూలో స్టేటస్ అనేది కూడా మీకు నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అనే స్టేటస్ ఉండాలండి తప్పకుండా. అలా ఉంటే మాత్రమే మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందన్నమాట. అది మీకు నిర్మాణంలో ఉన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా, నిర్మాణం పూర్తయిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా అనేది ప్రభుత్వంపై ఆధారపడి ఉంటుందండి. ఫ్రెండ్స్, బయట చాలా మంది రకరకాలుగా చెప్తూ ఉంటారండి. అటువంటి వారి మాటలను మీరు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. కొంతమంది అయితే అసలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావు అని చెప్పేసి చెప్తూ ఉన్నారండి కావాలని. సో ఎవరికైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ ఎలిజిబిలిటీ లేదు అటువంటి వారికి కావాలని ఇలా చెప్తూ ఉన్నారు. సో మాకు రాకపోయినా సరే పర్వాలేదు, పక్కన వాడికి వస్తే మాత్రం మాకు ఒళ్ళు అనేది అదో రకంగా ఊగిపోతూ ఉంటుందని చెప్పేసి వాళ్ళైతే అంటూ ఉన్నారండి. కొంతమంది ఉంటారండి ఇలాగే. కాబట్టి అటువంటి వారి మాటలను మీరు వినవద్దండి ఎప్పుడు కూడా. సో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ లిస్టులో కనుక మీరు ఉన్నట్లయితే తప్పకుండా ప్రభుత్వం మీకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే పంపిణీ చేస్తూ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారందరికీ కూడా షేర్ చేయండి.